ఇవన్నీ కనబడుతున్నాయి కంటికి స్పష్టంగా, వాళ్ళు చెప్పుకోవడానికి కానీ ప్రజలకు కూడా చాలా వరకు తెలుసు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు jagan గారికి, jagan ముందు దేనికి పరీక్ష ఇవి కాకుండా?
అంటే అవతల జట్టు కట్టినటువంటి ప్రత్యర్థులు ఒక పెద్ద పరీక్ష, వాళ్ళు ఇస్తున్న హామీలు ఒక పెద్ద పరీక్ష.
ఉమ్, కూటమి. ఉమ్.
ఎందుకంటే చరిత్రలోనే ఎప్పుడు ఇవ్వనంత హామీలు ఇచ్చారు. jagan ఇప్పుడు ఏడాదికి లక్ష రూపాయలు ఇచ్చాడంటే వాళ్ళు రెండు లక్షలు ఇస్తామంటున్నారు. వీళ్ళు ఇంట్లో ఒకళ్ళకి ఇచ్చామంటే వాళ్ళు ఇద్దరికి ఇస్తామంటున్నారు. వీళ్ళు ఇద్దరికి ఇచ్చి వాళ్ళు మూడు ముగ్గురికి ఇస్తామంటున్నారు. వీళ్ళు గజమున్నర ఇస్తే, అదే సెంటున్నర ఇస్తే వాళ్ళు మూడు సెంట్లు అంటున్నారు.
సెంటు మూడు సెంట్లు ఇస్తాను.
కాబట్టి అన్నీ డబుల్ చేస్తామంటున్నారు.
ఉమ్.
కాబట్టి అక్కడ పరీక్ష ఏంటంటే jagan ఏమో కొత్త ఎన్నికల మేనిఫెస్టోలో వాళ్ళు రెండున్నర మూడు అన్నారు కాబట్టి నేను నాలుగు ఇస్తానన్నో ఇట్లా అంటలా, తను స్టికాన్ అయిపోయి ఉన్నాడు, అవి కొనసాగిస్తానంటున్నాడు.
ఉమ్. అవును. ఉమ్.
ఈవెన్ పెన్షన్ కూడా వాళ్ళు నాలుగు వేలు ఇస్తాను అంటే ఇతను మూడున్నర వేలు అనే చెప్తున్నాడు. కాబట్టి ఇది పరీక్ష. అంటే నన్ను నేను నేను చేస్తానని చెప్పింది చేశాను కాబట్టి నన్ను నమ్మండి అని jagan చెప్తున్నాడు. అతను చేస్తానన్న దానికంటే ఎక్కువ చేస్తాను, అతను నమ్మదగ్గవాడని మేము ఇంతమందిని చెప్తున్నాం, మోడీ చెప్తున్నాడు, పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు, నేను చెప్తున్నాను, కాబట్టి మమ్మల్ని నమ్మండి అంటోంది కూటమి. కాబట్టి ఇద్దరిలో ఎవరిని నమ్ముతారు? jaganని నమ్ముతారా, జట్టుని నమ్ముతారా అన్నటువంటి దాని చుట్టూతోనే రాజకీయం నడవబోతుంది.
రెండు వేల పద్నాలుగులో కానీ పంతొమ్మిదిలో కానీ jagan chandrababu ఇద్దరు పోటీ పడి ఎన్నికలకు వచ్చారు. చాలా హోరాహోరీ పోటీ. చివరి లాస్ట్ నిమిషంలో ఏదో ఒక వేలం పాట పెట్టినట్టు రెండు వేలు రెండు వేల ఐదు వందలు మీ మూడు వేలు ఇస్తామని పింఛను పంచడం ఒక పోటీ కనిపించింది. కానీ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిలో ఆ పోటీ లేదు. నేను ఇంతకు మించి ఇవ్వలేను, నేను ఇంతే ఇస్తాను అంటూ ఒక అడుగు ఒక మెట్టు దిగిపోయారు, తగ్గిపోయారు.